రైట్ now Telangana భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
పోతుంది మీ డ్రామా, మీ ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం అర్థమవుతుంది. మొదలు ఒక రెండు రోజులు మహేష్ రెడ్డి అని ఎమ్మెల్యే ఇక్కడ ఎల్పీ లీడర్, ఆయన మాట్లాడండి దీని మీద. మళ్ళీ పైకి వెళ్ళి ఏం ఆదేశాలు వచ్చినాయో సపరేట్గా నోరు మూసుకున్నాడు, మళ్ళీ నోరు తెరవలేదు ఇప్పటిదాకా. అంటే ఏదో జరుగుతున్నది కేంద్ర స్థాయిలో, పైన స్థాయిలో, మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుతున్నది. కానీ ముఖ్యమంత్రి నువ్వు తప్పించుకోలేవు. చట్టం చాలా చాలా క్లియర్గా ఉంది. ఒక ముఖ్యమంత్రి తన పదవిని అడ్డం పెట్టుకొని తన కుటుంబ సభ్యులకు ఏదైనా మేలు చేస్తే, ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తే తప్పించుకోలేవు అనేది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిన Prevention of Corruption Act section eleven seven thirteen. They are very clear. ఈ సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్లో నువ్వు దొరికిపోయినావు, తప్పించుకోలేవు అనే మాట కూడా రేవంత్ రెడ్డికి చెప్తూ కేంద్రాన్ని మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. తక్షణమే ఆదేశించండి, ఒక క్షణం కూడా ఆలస్యం చేయకండి, ఆదేశించండి. ప్రజల అనుమానాలు ఎందుకు అసలు నేను తెప్పి తెప్పించి చూసిన ఈ సూదిని సృజన్ రెడ్డి ఎవరు, ఆయన కంపెనీ ఏంది, వివరాలన్నీ తీసుకున్నా. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ అది. రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ వెయ్యి కోట్ల పనులు చేస్తుందట. అదే ఐహెచ్పి లాంటి పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ మాత్రం రెండు వందల కోట్ల పని చేస్తుందట. ఇది నమ్మొచ్చా? ఇది నమ్మశక్యంగా ఉందా? ఇది ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా, ముఖ్యమంత్రి ఆర్మ్ ట్విస్టింగ్ లేకుండా, ముఖ్యమంత్రి ఒత్తిడి లేకుండా, బెదిరింపు లేకుండా జరిగే పనేనా? ఇంతకంటే ఓపెన్ అండ్ షట్ కేసు ఉంటుందా? ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా ఈ విషయంలో నిగ్గు తేల్చాల్సిందిగా మళ్ళొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.
విచారణ విచారణ అంటారు కదా, ఏ సంస్థతో విచారణ చేయమంటారు? మీరు ఏమంటారు?
వాళ్ళకి ఇష్టమున్న సంస్థతో చేసుకోమను, ప్రజలకు ప్రజల పైసలు కాపాడమను. ఆ సిబిఐ చేస్తుందా, సివిసి చేస్తుందా, ఈడీ చేస్తుందా, లేకపోతే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేస్తుందా, వాళ్ళ ఇష్టం, వాళ్ళ విచక్షణ. విచారణ జరుపుతారా లేదా అన్నదే మా ప్రశ్న. వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ప్రజాధనాన్ని కాపాడాలనేది లేదా అనేది వాళ్ళ వాళ్ళకున్న ప్రశ్న. రేవంత్ రెడ్డి కూడా చెప్పాలా సమాధానం. బావమరిది కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఆ జీవో దాచినావు చెప్పాలి. ఎందుకు ఆరు నెలల నుంచి ఫిబ్రవరి మాసం నుంచి ఈరోజు వరకు జీవోలు ఎందుకు వెబ్సైట్లో పెట్టడం లేదు? నిజంగా దాచాల్సిందేమీ లేకపోతే, దాచేదేమీ లేకపోతే రెండు కోట్ల కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి, రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి, పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఇవాళ దొంగకు తేలిగుట్టినట్టు ఈ వ్యవహారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి. ఓకే,
యాక్చువల్లీ ఈ టెండర్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? మీరు ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నారు కదా, అమృత్ వర్క్ టెండర్స్ ఎట్లా చేస్తారు? ఆన్లైనా, గ్లోబల్ టెండర్స్? ఓన్లీ నోటిఫికేషన్?
మొత్తానికి మొత్తంగా నేను అనేది ఒకటే బ్రదర్, ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇందులో, ఎందుకంటే వాళ్ళ పైసలు ఇవి, స్పష్టంగా విచారణ జరిపిస్తే మొత్తం పూసగుచ్చినట్టు, ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కానీ చాలా అనుమానాలు ఉన్నాయి, అన్నీ కూడా పూసగుచ్చినట్టు బయటకు వస్తాయి. నేను అనేదల్లా ఒకటే బ్రదర్, ఇది నేను బయట పెట్టింది టిప్ ఆఫ్ the iceberg. పదకొండు వందల ముప్పై ఏడు కోట్లది మాత్రమే దొరికింది బయటికి, ఇంకా మిగిలింది ఏడు వేల ఏడు వందల కోట్ల సినిమా ఉంది. అందుకే అంటున్నాను నేను, ఇది ఎనిమిది వేల